Hello guys, welcome back again to my channel. So guys, ఈ రోజు నేను ఫస్ట్ టైం ఒక టెంపుల్కి వెళ్తున్నా. నా లైఫ్ అసలు టెంపుల్స్కి వెళ్ళను, అరుణాచలంకి వెళ్తున్నా. ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్దాం వెళ్దాం అని చెప్పి ఈ రోజు కుదిరింది. సో గైస్, మా మమ్మీ డాడీ కూడా రమ్మంటున్నారు, వాళ్ళు రావట్లేదు, ఏదో వర్క్ ఉందంట.
ఏ ఏందిరా ఏడుకో అంటున్నావు?
Arunachalam పోతున్నా
అరుణాచలమా? ఎప్పుడు?
ఈరోజు నైట్ బస్ ఉంది.
ఒక్కనే పోతున్నావా?
నేను మా పిల్లం.
సరే, నీ పెళ్ళాం నీ పెళ్ళాం పెళ్ళాం ఎవరా? సరే మరి జాగ్రత్తగా పోయిరా.
అట్లాంటి చేస్తే గ్యా-
సరే, నాకు కొన్ని పైసలు కావాలి.
పైసలు నేను ఇస్తా కానీ
గుడికాలంట వంద రూపాయలు బిల్లులు కావాలంట. వచ్చి రూపాయి బిల్లులు వంద కావాలి, రూపాయి కానీ రెండు రూపాయలు కానీ
రూపాయి రూపాయి బిల్లు
నాకు అక్కడ ఉన్నాయి మరి, ఉన్నాయి.
ఉన్నాయా? దేవుని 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 కాడ నేను పెట్టొచ్చా?
దేవుని కాడికి పెట్టవద్దు,
ఆయన ఎందుకు మూస్తున్నావు అట్లా అని
దేవుని కాడ పెట్టినవి పెట్టవద్దు అన్న. నేను సపరేట్ తెచ్చి ఇస్తాను నేను.
ఉన్నాయా నీ కాడ?
ఉన్నాయి కొన్ని.
ఎక్కడి?
నేను నేను అప్పుడప్పుడు నేను కిరాయిలకు మిగిలినవి దాచుకున్నా.
గైస్, మా డాడీ రోజు గుడి కాడ అడుక్కు తింటాడు, అడుక్కు తింటాడు. ఆ పైసలు ఉన్నాయట
నీ అమ్మ తిక్కముడవాడుగా అది కాదురా, బస్సులో చిల్లర ఇస్తారు నాకు, అవన్నీ బ్యాగ్లో పెట్టుకున్నా.
బస్సులో సరే తేపో చూద్దాం.
తీసుకున్నా పోయి వెనక్కి రాడు.
నీ అమ్మ ఎవరు నీ లెక్క కాదు, ఖర్చు పెడుతుంది.
ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి?
అవునా?
మా నాన్నతో అసలు ప్రశాంతత ఉండట్లేదు, అందుకే నేను గుడికి వెళ్ళిపోతున్నా.
నావేం తెచ్చుండు, నానేం తెచ్చుండు? అవునా? నువ్వు నీతోటే నాకు ప్రశా ప్రశాంతత లేదు ఇంట్లో.
కాదు కాదు, నువ్వు డ- డబ్బులు తెచ్చినావు కానీ కింద మంచం చేయకు, అది గుడి తీసుకెళ్తాను.
ఆ ప్లేట్ తెపో ఒకటి, ప్లేట్ తెపో.
అమ్మా, నిజంగా ఉన్నాయిరా, నిజంగా ఉన్నాయిరా.
నేను బస్సులో పోతప్పుడు చిల్లర ఇస్తారు నాకు, ఎవడన్నా పనికి వస్తాయని.
ఉయ్యమ్మ.
దగ్గర రారా
చూసుకో,
ఎన్ని ఉన్నాయి? ఎన్ని లెక్క పెట్టినావా?
వందదా వంద పైన ఉన్నాయి.
లెక్క పెట్టినావా?
అమ్మ.
లెక్క పెట్టినావా?
లెక్క పెట్టే ఉన్నాయి.
ఆయన రోజు ఏయ్ ఆయన రోజు
ఏ- ఎప్పుడు లెక్క పెట్ట? కరెక్ట్ చెప్పు.
రోజు నాకు బస్సులో ఇస్తారు.
రోజు అడుక్కు తింటాడు, ఆయన తీసుకుంటాయి.
నీ అమ్మ చిక్కు ఎవరాడు, నీ అమ్మ చిక్కు ఎవరాడు.
అట్లా కాదు, అట్లా కాదు,
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
కరెక్ట్ చెప్పు. ఒక్కటి ఎక్కువ రావు తక్కువ రావు, కరెక్ట్ చెప్పు. ఎన్ని ఉన్నాయో మరి లెక్క ఇప్పుడు లెక్క పెట్టినా నువ్వు,
నేను లెక్క పెట్టలే, వచ్చినాయి వచ్చినాయి చెప్తున్నా.
దగ్గర మూమెంట్ తీసుకోవద్దు, ఒక దగ్గర ఉండక అట్లా.
అయితే అందాజ చెప్తున్నా, వంద పైన ఉన్నాయి.
లెక్క పెట్టినావుగా ఇప్పుడు వంద పైన చూడరా ఎంత ఉన్నాయో.
లెక్క పెడతాడా ఎవరన్నా? వంద పైన నూట యాభై దాకా ఉన్నాయి.
పోతావు తూ
అదేంటి పైసలా?
పైసలు ఇంకొకరు పెట్టినా చూస్తుందా?
పెట్టి పెట్టి ఏం కాదు, ఏం కాదు, పెట్టి అడిగి బ్యాగ్లో పెట్టేస్తా. సో చలో వెళ్ళిపోతున్నాం, ఒక్కనే పోతున్నా.
వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా కానీ పోతున్నా, దేవుని కాడికి పోయి వస్తా కానీ వెళ్ళిపోతున్నా ఏంది?
దేవుని కాడికి పోయి వస్తా, దేవుని కాడికి పోయి వస్తా, పోతున్నా. తొందర పెట్టే.
మీరు కూడా రావచ్చు కదే,
నువ్వు పోయిరా ఫస్ట్, మేము వస్తాం తర్వాత.
ఎందుకట్లా? మీ మీకు Shiva ఆజ్ఞ ఇవ్వలే ఇంకా?
ఎట్ట ఎట్లా ఉందో పరిస్థితి చూసిరా.
Shiva ఆజ్ఞ ఇవ్వలే.
ఇయ్యలే. ఇగో
లోపల
ఏ తీసుకురా పోరా, అంత పెద్దది ఎందుకు ఇలా
ఏ పెట్టేం కాదు, ఏం కాదు పెట్టేసి, ఏం కాదు.
అందుకే తమ్ముడి ఇంత పెద్ద కొల్గేట్ తీసుకెళ్తాడట.
పేస్ట్
నువ్వు ఒక్కడికి పది రూపాయలు తెప్పిస్తా,
నాకు మొత్తం అదంతా తోముతా, నోట్లు వేసుకోండి తోముతా.
అంత పెద్దది ఏం చేసుకుంటావు?
స్నానం చేస్తున్నాము.
మా బస్ డ్రైవర్ కూడా
వరే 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 వరే, ఆ డ్రెస్ కొత్తది, టవాల్ ఇప్పుడే ఉతికిన. అయ్యగట్టు గట్టు అయ్యగట్టు దించడు. అది
ఏకా ఏకా
తిరగాలి అరే జాగ్రత్త, ఫోన్ చేయి.
రైటే పోతున్నా. ఆశీర్వదించు, ఆశీర్వదించు.
దేవగంజారు దేవగంజారు రే మంచిగా హ్యాపీగా రా. పోయి
ఆయన కూడా నా బదులు మొక్క ఆయన కాలు.
కాదు
స్పెట్స్ లోపల ఆ రోజు మనం పోలే ఎక్కడికో పోయించినాము.
ఏడా ఉంది నాకు చేస్తావా? వదిలే. ఏం చేయ నాకే గుడిని జాతో జాగ్రత్తగా రండు. హలో.
దొరికిందిరా. సో చలో చలో గైస్, వెళ్ళిపోతున్నాం. బస్ అయితే నాకు ఎగ్జాక్ట్ గా సెవెన్ టెన్ కి ఉంది. సిక్స్ థర్టీకి అక్కడ ఉండమని చెప్పారు. సో వెళ్ళిపోతున్నాం ఇప్పుడు Hyderabad నుంచి పంజగుట్ట పోవాలి.
ఇక్కడ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ
పంజగుట్టలో నా బోర్డింగ్, బోర్డింగ్ అంటారా డిపార్చర్, ఆ బోర్డింగ్ బోర్డింగ్ ఉంది. సో చలో వెళ్తున్నా. వెళ్ళాక అక్కడ బస్ బస్ ఎక్కినాక చూపిస్తాం. గాయస్ చార్జర్ మర్చిపోయినా. సో మళ్ళీ ఒక పది కిలోమీటర్ల తర్వాత పది కిలోమీటర్లు పోయి మళ్ళీ రిటర్న్ వస్తున్నాం. చార్జ్ చేసుకొని పోతాం గాయస్. సో గాయస్ యాక్సిడెంట్ అయింది ఇక్కడ. మొత్తానికి అయితే పంజాగుట్ట బస్ కోసం వెయిట్ చేస్తున్నా. చేసిన ఇప్పుడే ఇప్పుడే ఫోన్ చేసిన వాళ్ళకి సెవెన్ టెన్ కి వస్తుంది అంట. నాకు తొందర కదా, ఆగదు కదా, తొందరగా వచ్చేసిన, వెయిట్ చేస్తున్నా. వచ్చినాక బస్ ఎక్కినాక మళ్ళీ వీడియో చేస్తా. బాయ్ బాయ్ రా.
బాయ్ బాయ్ జాగ్రత్త.
సో గైస్ మొత్తానికి అయితే బస్ ఎక్కేసిన నేను. అరుణాచలంకి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నా, ఈ రోజు కుదిరింది. అది కూడా సడన్ గా ఎందుకో నాకు పోవాలనిపించింది. ఇచ్చిన నెక్స్ట్ సెకండ్ టికెట్ బుక్ చేసిన. మా ఫ్రెండ్స్ ఇద్దరికి బుక్ చేసిన, నాకు ఓంకర్ గారికి, ఇంకొకడు వాళ్ళ ఫ్రెండ్, ఇద్దరు క్యాన్సిల్ చేసారు. నేను ఫిక్స్ అయిపోయినా పోదామని చెప్పి నేను పోతున్నా. సో హోప్ఫుల్లీ మంచిగా అవ్వాలనేసి కోరుకుంటున్నా. అండ్ అక్కడ నాకు అసలు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్, లాంగ్వేజ్ తెలియదు, ఏరియా తెలియదు, ఎక్కడ తిరగాలి తెలియదు, ఎక్కడ దిగాలి తెలియదు, ఎక్కడ ఉండాలి తెలియదు. మొత్తం ఒక కొత్త ఎక్స్పీరియన్స్. అయితే ఫుల్ భయపడుతుండు, నన్ను ఎప్పుడు ఇట్లా పంపలేదు బయటికి. అప్పుడు ఇంకా ఇన్సిడెంట్స్ అవుతున్నాయి కదా బయట, క్రాషెస్ బయట ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ ఫస్ట్ కొట్టుకు చచ్చిపోతారు అని చెప్పేసి పంపించాలంటే భయపడుతున్నారు. సో వచ్చేసిన మొత్తం డైరీ చేసి Shiva ఆజ్ఞ ఉంటేనే ఎవరైనా పోతారంటే అక్కడికి. నాకు తెలిసి నేను నేను కూడా క్యాన్సిల్ చేసుకుందాం అనుకున్నా, కానీ దేవుడు దేవుడే నాకు నాకు తెలిసి క్యాన్సిల్ చేయ చేయనీయకుండా తీసుకెళ్తుండు. చలో చూద్దాం. ఓం నమః శివాయ. లంచ్ బ్రేక్, డిన్నర్ బ్రేక్ చాలా తిందాం. తిన్నాక పోతున్నా, ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది కూడా. తింటున్నా తింటున్నా డిన్నర్ బ్రేక్. మస్తు ఆకలి అవుతుంది, ఎక్కువ తింటే బాత్రూమ్ వస్తుంది, భయం అవుతుంది మళ్ళీ. గాయస్ ఇప్పుడేం తినేసినావా? ఇక్కడ అసలు ఏ ఊరో నాకు తెలుస్తలేదు. అన్న ఈ ఊరు పేరు ఏందన్నా? ఊరు పేరు ఊరు పేరు విలేజ్ నేమ్? జడ్చర్లనా? ఇంకా జడ్చర్లే ఉన్నావా? జడ్చర్లో ఉన్నామంట. హోటల్ పేరు ఏంది? గ్రీన్ ఆషి ఆషియానా అషన్న అషన్న. నాకు సొడం కూడా రావట్లేదు. అచ్చా, గ్రీన్ రాషానా హోటల్ అంట. ఫుడ్ మాత్రం తోపు ఉంది.
The next day.
తెల్లవారుజాముల్లో సన్న చాజి పువ్వల్ల మురిసి మురిసిపోతాందే మనసు.
Good morning. Time వచ్చేసి ఫైవ్ థర్టీ. ఇంకా టూ అవర్స్ ఉంది జర్నీ. మంచిగా అయింది జర్నీ, మంచి పడుకున్నా నైట్ అంతా హ్యాపీగా.
పిల్లలొచ్చి ఎగరేసే తెల్ల కాలి పటమల్లే.
మొత్తానికైతే వచ్చేసిన Arunachalam తిరుమల మలై. అసలు ఏం తెలియదు నాకు ఇక్కడ. వెళ్ళి ఎక్కడ బ్రష్ చేయాలి, ఎక్కడ స్నానం చేయాలి ఏం తెలియదు. సో చూద్దాం. మొత్తానికైతే అరుణాచలంకి వచ్చేసినాం. కంటూ తిరుమల మలై Temple.
కలలేవేను కన్నుల్లోన కదలేవో కనిపిస్తున్నా.
నడుస్తున్నారు చూడందరు. లగేజ్ పెట్టడానికి వచ్చిన లగేజ్ కి స్నానంకి రెండు కలిపి ముప్పై రూపాయలంట. స్నానంకి లగేజ్ కి ముప్పై రూపాయలంట ఒక్క రోజుకి. ఇప్పుడు నాకు అర్జెంట్ వాష్రూమ్ వస్తుంది, దానికోసం అని చెప్పి నేను రూమ్ తీసుకుంటున్నా. రూమ్ కి టోకెన్ తీసుకోవాలంట, చూపిస్తా. ఓనా అంటే సొంతమా
వస్తుందా?
కాదా? సొంతమా?
అరిసి మీ దగ్గర అరిసి గొంతంతా నొప్పి అవుతాయి. ఏం కాదు, బిజినెస్ బాగా ఉన్నాయి. అరిసి పట్టణం ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
హాస్పిటల్కి అయిపోతున్నాయి పైసలన్నీ.
బీపీ ఎక్కుతాయి.
అయ్యో.
అదే మీ వాళ్ళ దగ్గర ఒక మాటగా పది మాట మాట్లాడాలి, ఏం పుణ్యం అది చెప్పండి. ఎన్ని?
ఇక్కడైతే నేను ఇప్పుడు బ్రష్ చేయడానికి అయితే వచ్చేసిన. స్నానం చేసి బ్రష్ చేయడానికి నేను ఇక్కడ టెంపుల్లోనే వాళ్ళు రూమ్స్ ప్రొవైడ్ చేసారు. రూమ్ బయట హోటల్స్కి అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందలు అడుగుతారు. సో ఎందుకని చెప్పేసి గుడిలోనే మాకు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ జస్ట్ ఒక వన్ థర్టీ రూపీస్ ఏమో ఇస్తే మనకి స్నానం చేసుకోవడానికి, లగేజ్ పెట్టుకోవడానికి ఇస్తున్నారు వాళ్ళు. సో ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళేసి గిరి ప్రదక్షిణ చేసి వస్తా. సో గైస్, నెక్స్ట్ వీడియో కూడా చూడాలి అనుకుంటే అందరూ ఈ ఛానల్ని ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు టేక్ కేర్, బాయ్.